Lawyer Banerjee, lawyer Banerjee, lawyer Banerjee, Durga Prasad, Durga Prasad, Durga Prasad, Pandu.
అది ఇద్దరిని కమాండ్ గతి. అరే భయపడతావేటయా, రా దగ్గరగా తీ. కటకటాల మధ్య ఉన్న మీ ఇద్దరి ఫోటోలు రేపు పేపర్లో ఫ్రంట్ పేజీలో ప్రింట్ అయితే జనం గుండెల మీద చేయి వేసుకుని హాయిగా నిద్రపోతారు. అత్తగారి మాటలు కోడలు దొంగచాటుగా విన్నట్టు ఇదేమిటి?
ఆ పాండుగాన్ని మూసేస్తా, షాపులు మూసేయని తెలియదురా?
మా దుర్గాగారిని అరెస్ట్ చేస్తారా? లేదండి నా కొడుకు. పోలీసులు వస్తున్నారా? పోలీసులు.
ఇవాళ పీపీ గాడు నన్ను ఈ స్టేషన్లో పెట్టించిండు.
ఈ సీను అన్నకి ఇష్టం లేదు, కట్టేయ్.
ఉండనే.
మయసభ సీను నీకు నచ్చలేదన్నావు కదన్నా?
కరెక్టే రాసిండు భయ్. ఆ దినము తప్పు చెప్పిన, మనం స్టేషన్లో పడితే వాడు నీళ్ళల్లో పడిండు. కరెక్టే రాసిండు. మనమైతే మంచిగా లైక్ చేసినాం, సేమ్ మన క్యారెక్టర్. ఊపుకుంటూ వచ్చినావా లేక ఉపాయంతో వచ్చినావా? గా పాండుగాడు ఉరికమ్మం ఎక్కాలే.
కేసులు రెండు బలంగా ఉన్నాయి. మీరిద్దరు రాజీకి రావడం మంచిది.
ఛీ, భగవంతుడు నీకు బాడీ ఇచ్చిండు కానీ బ్రెయిన్ ఇవ్వలే. నా తమ్ముణ్ణి చంపినంతో నేను ఎలా చేతులు కలుపుతాను?
లేకపోతే ఇద్దరూ ఉరికంబం ఎక్కుతారు.
చస్తే చస్తాం. నీ దిమాగ్ ఉపయోగించి నన్ను బయట పెడతావా సరాసరి, లేదా ఏయ్ నాకేమైనా జరిగితే అమెరికా వాడు ఇరాక్ మీద బాంబులు వేసినట్లు ఆ కోర్టు మీద వేయండిరా.
బాగా ఆలోచించండి. మీకు ఈ రోజు కోర్టులో శిక్ష పడితే మీ చెల్లెలి పెళ్లి అయిపోతుంది. ఈ పరిస్థితుల్లో మీరు దుర్గాప్రసాద్తో రాజీ పడటం మంచిది.
వీళ్ళంతా నాకు ప్రాణాలు ఇచ్చే మనుషులు. నా కోసం ఆ దుర్గాప్రసాద్ గారి చేతిలో ఎలాంటి తమ్ముళ్ళు ఎందరో బలైపోయారు. అలాంటిది ఈ రోజు నా స్వార్థం కోసం వాడితో రాజీ పడమంటున్నారు. ఇంపాసిబుల్. అంతకంటే ఆ జడ్జిని పట్టుకుని మనం కేసు నుంచి బయటపడగలమేమో చూడండి.
ఆయన ఆ టైప్ మనిషి కాదు. పైగా పీపీ బెనర్జీ పోలీస్ స్టేషన్లో మీ మీద ఛాలెంజ్ కూడా చేశాడు.
నాకు శిక్ష పడితే ఊరంతా అల్లకల్లోలం సృష్టించండి.
Your honour, Shambhuprasad హత్య కేసులో పాండు ముద్దాయి, దుర్గాప్రసాద్ సాక్షి. నాగరాజు మీద జరిగిన హత్యా ప్రయత్నం కేసులో దుర్గాప్రసాద్ ముద్దాయి, పాండు సాక్షి. గత కొన్ని సంవత్సరాలుగా ఈ నగరంలో జరుగుతున్న అనేక హత్యలకు, దోపిడీలకు, కుట్రలకు వీళ్ళిద్దరే కారకులు అని ఈ కోర్టు ఆల్ సాక్షి, ఈ నగర పౌరులు సాక్షి, ఈ సిటీ పోలీస్ డిపార్ట్మెంట్ సాక్షి.
ఎక్స్క్యూజ్ మీ your honour, వాదోపవాదాలు ప్రారంభం కాకుండానే కేసేదో ముగిసిపోయినట్లు ప్రాసిక్యూటర్ గారు మాట్లాడడం చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఎస్ ఎస్ మిస్టర్ ప్రాసిక్యూటర్, సాక్షిని విచారించండి.
మీ తమ్ముడు శంభుప్రసాద్ని ముద్దాయి పాండు హత్య చేస్తుండగా మీరు కళ్ళారా చూశారు, అవునా?
లే.
మరెందుకు కేసు పెట్టారు?
ఎస్పీ గారు గట్ల కేసు పెట్టకుంటే బొక్కలు ఇరగదీస్తానన్నారు, అందుకే గట్ల పెట్టినా.
అబద్ధం! మీరు కోర్టుని పక్కతావు పట్టిస్తున్నారు. నాగరాజుని ఆ దుర్గాప్రసాద్ హత్య చేయబోతుండగా మీరు చూశారు కదూ?
లేదు.
మరి కేసు ఎందుకు పెట్టారు?
అలా పెట్టమని ఎస్పీ గారు చెప్పారు.
Your honour, శిక్ష నుంచి తప్పించుకోవడం అసాధ్యమని ఊహించిన ఇద్దరు రౌడీలు పవిత్రమైన ఈ న్యాయస్థానాన్ని ధృతరాష్ట్ర సభ చేయాలని చూస్తున్నారు. No, it should not happen. అలా జరగడానికి వీల్లేదు. They should be punished for their mistakes.
Your honour, S P గారు తన బావగారు కనుక, ఈ రెండు ఆయన పెట్టించిన తప్పుడు కేసులు కనుక తన వాక్చాతుర్యంతో కోర్టు దృష్టిని మళ్లించడానికి చూస్తున్నారు ప్రాసిక్యూటర్ గారు. పోలీసు వారు ఒత్తిడితో పెట్టబడిన ఈ రెండు కేసుల్ని కొట్టేసి ముద్దాయిలిద్దరినీ నిర్దోషులుగా విడుదల చేయవలసిందిగా కోరుతున్నాను.